అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఆనందమే అందం. రచన పురిగళ్ళ శ్రీనివాసరావు గారు. మరి కథలోకి వెళ్దామా? సరళ వేగంగా పరుగులాంటి నడకతో ఎక్కడికో వెళ్తోంది. ఆమె ముఖంలో దుఃఖం, బాధ స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొంతకాలంగా ఆమెను జాగ్రత్తగా గమనిస్తున్న శివాజీకి ఆశ్చర్యం వేసింది. ఏమైంది? ఎప్పుడూ చలాకీగా ఆనందంగా ఉండే పిల్లకు ఇవాళ ఏమైంది? ఎక్కడికి వెళ్తోంది అనుకున్నాడు. ఆమె తనను చూడకుండా దూరంగా వెంబడించాడు. అయినా పరిసరాలను పట్టించుకునేలా లేదు ఆమె. సరాసరి కోదండరాముడి ఆలయానికి వెళ్ళింది. సమయం ఉదయం 10:30 అవుతోంది. గుడి పల్చగా ఉంది. ఇద్దరు ముగ్గురు ఉన్నారంతే. ఆమె ఇవేమీ చూడకుండా సరాసరి రాముల వారి విగ్రహం ముందు నిలబడింది. తన దైవం శ్రీరాముణ్ణి చూసిన వెంటనే ఏడుపొచ్చింది. ఆమె స్వామికి ఏదో చెప్పుకుంటున్నట్టుగా స్పష్టంగా తెలుస్తూనే ఉంది. స్వామికి తన బాధ చెప్పుకున్నాక కళ్ళు మూసుకుని తనకొచ్చిన స్తోత్రాలు చదువుకుంటోంది. ఆమెని తదేకంగా గమనిస్తున్నాడు శివాజీ. సరళ అంత అందగత్తేమీ కాదు. 5 అడుగులు మెంచని పొడవు, సమంగా ఉన్న శరీరం, సామాను ఛాయ రంగుతో చాలా మామూలు చీర కట్టుకుని జడ వదులుగా వేసుకుని నిలబడ్డ సరళను చూసిన శివాజీ పెద్ద అందగత్తె కాకపోయినా సాంప్రదాయంగా కళగానే ఉంది అనుకున్నాడు. 1-2 సార్లు మాత్రం స్వామిని చూసి ఆమెనే గమనిస్తూ కాస్త దూరంగా నిలబడ్డాడు. కాసేపటికి తీర్థం శటకోపం తీసుకుని మండపంలో కూర్చుంది సరళ. ఒంట్లో సత్తువ లేనట్టుగా స్తంభానికి ఆనుకుని కూర్చునుంది. అప్పుడు పలకరించాడు శివాజీ. ఏం సరళ, మీ దేవుడితో ఏదో మాట్లాడుతున్నావు అంటూ వాతావరణంలోని గంభీరతను తగ్గించడానికి ప్రయత్నించాడు. ఒక క్షణం ఉలిక్కిపడి అంతలోనే సర్దుకుని, రా బావా, ఎంతసేపైందొచ్చి అని జరిగి చోటిచ్చింది. ఆమె పక్కనే కూర్చుంటూ మళ్ళీ తన ప్రశ్నను అడిగాడు. ఒక్క క్షణంలోనే తమాయించుకుని, నాకు నా దేవుడికి 1.25 లక్ష ఉంటాయి, అది మా ఇద్దరి మధ్యనే ఉంటుంది అని మామూలుగా కాస్త హాస్యంగా అంది. నాకు తెలుసులే, కానీ ఆ దేవుడు నీ సమస్యను తీర్చమని నాకు చెప్పాడు అన్నాడు శివాజీ. ఏం చెప్పాడే అంది. ఈ వయసులో ఆడపిల్లలు ఏం కోరుకుంటారు? ఒక అందమైన రాజకుమారుడొచ్చి తనను అందమైన గుర్రం మీద ఎక్కించుకుని తీసుకుని వెళ్ళాలి అనే కదా. ఆ ప్రయత్నం మీదే ఉన్నానని మీ స్వామికి చెప్పానులే అన్నాడు.
పకపకా నవ్వింది సరళ. నేను నా రాముణ్ణి కోరింది రాజకుమారుణ్ణి పంపమని కాదు, అందుకని తమరేమీ వెతకనవసరం లేదు అంది. మరి? ప్రశ్నార్థకంగా చూశాడు శివాజీ. నిన్న మా పెదనాన్న మా ఇంటికి వచ్చాడు బావా. రావటం రావటం మా నాన్నకు బాధ్యత లేదని, ఎదిగిన ఆడపిల్ల కళ్ళ ముందే తిరుగుతుంటే పట్టించుకోవటం లేదని, ఆ పిల్లకు అన్యాయం చేస్తున్నాడని అంటూ సరళను ఇలాగే మోడులాగే ఉంచేస్తావా అని నిలదీశాడు. పాపం నాన్న అమాయకుడు, వాళ్ళ అన్నయ్య అంటే గౌరవం, భయం కూడా. చూస్తున్నాను అన్నయ్య అని తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఆయన వదిలితేగా, నువ్వేం చూడనవసరం లేదు, చక్కని సంబంధం చూశాను. అబ్బాయిది మన దగ్గర గ్రామమే, బాగా ఐశ్వర్యవంతుడు, పొలం 10 ఎకరాల పైమాటే, సంపాదనకేమీ లోటు లేదు. పాపం అతని భార్య పోయి సంవత్సరం అయింది, 2 సంవత్సరాల పాప. మంచి సాంప్రదాయము, ఓర్పు ఉన్న పిల్ల కోసం చూస్తున్నాడు. రూపం, కట్న కానుకలు ఇవేమీ పట్టించుకోడు. నాకు వెంటనే మన సరళ జ్ఞాపకం వచ్చింది. మాఘమాసం వచ్చిన వెంటనే మనం వెళ్ళి మాట్లాడదాం. నా మాట అంటే అతనికి ఎంతో గురి, తప్పకుండా ఒప్పుకుంటాడు. ఇంకా 35 సంవత్సరాలు కూడా నిండలేదు. ఇంతకంటే మంచి సంబంధం మనం సరళకు తేలేం, ఇదే ఖరారు చేద్దాం అన్నాడు. తనతో మాట్లాడతానన్నయ్య అన్నాడు నాన్న. నీ మొహం అదేం చెప్తుంది, నా పెళ్లి చేయి నాన్న అని అడుగుతుందా? మనమే నిర్ణయించాలి. నువ్వు ఇంకేం మాట్లాడకు, అన్నీ నేను చూసుకుంటాను. సరళ అంటే నాకెంతో అభిమానం, అందుకే చెప్తున్నాను. నాకు అర్జెంట్ పనుంది, మళ్ళీ వారంలో వస్తాను అంటూ వెళ్ళిపోయాడు. నాన్న ఏమీ అనలేదు, అనడు కూడా. నీకు తెలుసు కదా బావా, ఆయన ఎంత అమాయకుడో, ఏమీ చెప్పలేడు. వాళ్ళ అన్నయ్య మాట కాదనే ధైర్యం ఆయనకి లేదు. మంచిదేగా సరళ, త్వరలో ఒక శ్రీమంతుడికి భార్య కాబోతున్నావన్నమాట అన్నాడు శివాజీ. నువ్వు అలా అంటావేమిటి బావా, నీకు తెలియదా నాన్న విషయం? పెద్దనాన్న మా పొలం కూడా చూసుకుంటున్నాడు కాబట్టి మాకు ఇబ్బంది లేకుండా ఇల్లు గడిచిపోతోంది. అమ్మ ఆయనను కంటికి రెప్పలా కాపాడింది. ఆమె ప్రేమలో, రక్షణలో ఆయన జీవితం బాగానే గడిచింది. కానీ పోయిన సంవత్సరం అమ్మ పోయినప్పటి నుంచి ఆయన మరీ పిచ్చివాళ్లా తయారయ్యాడు. అమ్మలా కాకపోయినా నాకు చేతనైనంతవరకు శ్రద్ధగా నాన్నను చూసుకుంటున్నాను. ఆయనకు వేళకు అన్నీ అందివ్వటం, భోజనం పెట్టడం, మందులు ఇవ్వటం అన్నీ నేనే చూసుకుంటున్నాను. డబ్బు దశకం కూడా నా బాధ్యతే. ఆయన నాకు తండ్రి కాదు బావా, నా కొడుకు. పెద్దవాళ్ళు ఇచ్చిన కాస్త పొలాన్ని, ఆవులను చూసుకుంటూ ఉంటే మా జీవితాలు గడిచిపోతాయి. నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నాన్న ఏమవుతాడు?
ఈ ఊళ్ళో నాకొచ్చిన లోటేమీ లేదు. పెళ్లి చేసుకోకపోతే బతకలేనా? హాయిగా బతుకుతాను బావా. ఆ రాముడు దయ వలన నేను ఇలాగే ఉండిపోతాను. ఈ విషయంలో మా పెదనాన్నే కాదు, ఎవరూ నన్ను ఒప్పించలేరు. ఏ పరిస్థితిలోనూ నాన్నను వదిలే వెళ్ళే ప్రశ్నే లేదు. అదే రాముణ్ణి ప్రార్థించాను, మా నాన్న నుంచి నన్ను దూరం చేయొద్దని, నాకు దృఢంగా నిలబడే స్థైర్యం ప్రసాదించమని. అంతేకాని నువ్వు చెప్పినట్టు రాజు కోసమో కాదు, రాకుమారుడి కోసమో కాదు. ఆమె స్వార్థరాహిత్యం, తండ్రి మీదున్న ప్రేమ, బాధ్యతల పట్ల ఉన్న శ్రద్ధ అన్నీ తెలిసినవే అయినా ఆ క్షణంలో ఆమె మీద గౌరవం ఎంతో పెరిగిపోయింది శివాజీకి. నిన్ను మనసారా అభినందిస్తున్నాను సరళ. ఆడపిల్లలందరూ నీలాగే ఉంటే ఈ సమాజం స్వర్గం అవుతుంది. నువ్వు అనుకున్నది తప్పకుండా సాధిస్తావు. మనిద్దరం పవిత్రమైన దేవాలయంలో కూర్చున్నాం, ఇంతకంటే మంచి చోటు ఉండదు. నిన్ను మనస్ఫూర్తిగా అడుగుతున్నాను, నన్ను చేసుకుంటావా సరళ అన్నాడు. అదిరిపడింది సరళ. బావా, హాస్యానికి కూడా అటువంటి మాటలు అనొద్దు. నువ్వెక్కడా, నేనెక్కడా? అందము, చదువు, మంచితనం, ఐశ్వర్యం అన్నీ ఉన్న నీలాంటి వాడికి చక్కని అందమైన చదువుకున్న అమ్మాయి లభిస్తుంది. అలాంటి అమ్మాయి కాదు. నువ్వే కాదు బావా, మీ కుటుంబంలో అందరూ చాలా బాగుంటారు. ముఖ్యంగా మీ వదిన ఎంత బాగుంటుంది. ఆమెకు తోటి కోడలుగా తగ్గ అమ్మాయిని తీసుకునిరా. సానుభూతితో నన్ను చేసుకుంటానని అన్నా రేపైనా నువ్వు బాధపడతావు. నాకు అటువంటి అత్యాశ కలలో కూడా లేదు బావా. నేనొస్తాను అని లేవబోయింది. చనువుగా చేయి పట్టుకుని ఆపాడు శివాజీ. నీ విషయం నువ్వు చెప్పావు, నా విషయం కూడా విను. నీకు తెలుసు మా అమ్మ నాన్న ఎంత మంచివాళ్ళో. ఊళ్ళో అందరికీ వాళ్ళంటే గౌరవమే. నన్ను మా అన్నయ్యని ఎంతో ప్రేమగా పెంచారు. మేం బాగా చదువుకుని మాస్టర్ డిగ్రీ తెచ్చుకున్నాం. కానీ మా ఇద్దరి భావాలు పూర్తిగా విరుద్ధం. పెద్ద ఉద్యోగాలు చేయాలని, అమెరికా లాంటి దేశంలో ఉండాలని అన్నయ్య కోరిక. కష్టపడి ఆ కోరిక సాధించాడు. మన ఊరన్నా మా పొలం అన్నా వ్యవసాయం అన్నా నాకు చాలా ఇష్టం. జీవితాంతం ఇక్కడే ఉండిపోవాలని, మా పొలాన్నే కాకుండా ఈ గ్రామాన్ని కూడా బాగా అభివృద్ధి చేయాలని నా ఆశయం. అందుకనే ఎంఎస్సి అగ్రికల్చరల్ చేశాను. అది అయిన వెంటనే నాన్నకు అసిస్టెంట్గా చేరిపోయాను. ఆయన అనుభవంతో శ్రద్ధతో అందుకున్న వ్యవసాయ జ్ఞానాన్ని ఆకళింపు చేసుకున్నాను. 2 సంవత్సరాల నుంచి నాన్న ఎక్కువగా పొలం రావట్లేదు, నేనే చూసుకుంటున్నాను. కొన్ని మార్పులు చేసి ఆదాయం పెంచగలిగాను. ఎంతో ఆనందంగా తృప్తిగా ఉంటున్నాను.
నేను కొద్దిమంది నా స్నేహితులు ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే పని మొదలెట్టాం. వీటన్నిటి వల్ల నాకు తీరికే తక్కువ. అన్నయ్య తన క్లాస్మేట్నే ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. మా వదినది అపురూపమైన సౌందర్యం, బాగా ఉన్నవాళ్ళు. కోడల్ని చూసి మురిసిపోయారు అమ్మా నాన్న. పెళ్లి తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం కోసం ఈ ఊరు వచ్చింది మా వదిన. మరునాడే హనీమూన్ అని వెళ్ళిపోయారు. మళ్ళీ ఆమె మన ఊరు రానే రాలేదు. అన్నయ్య ఒక్కడే వచ్చి అమ్మా నాన్నల ఆశీస్సులు తీసుకుని వెళ్ళిపోయాడు. పెళ్ళైన 2 సంవత్సరాల తర్వాత అన్నయ్య ఇండియా వచ్చాడు. కొడుకు కోడలి కోసం ఆత్రంగా ఎదురు చూస్తూ ఎన్నో పిండి వంటలు చేసింది అమ్మ. కానీ ఒక్కరోజే ఉంది మా వదిన. ఎవ్వరితోటి ఏమీ మాట్లాడలేదు. ముభావంగా ముళ్ల మీద ఉన్నట్టుగా ఉంది. ఈ ఊళ్ళో నేను ఉండలేను, మా నాన్నగారి దగ్గరికి వెళ్ళిపోతానని మరుసటి రోజే వెళ్ళిపోయింది. అన్నయ్యకి ఎంతో కోపం వచ్చింది. కానీ అమ్మా నాన్న వారించారు. నిజమే కదా బాబు, ఆ అమ్మాయి పాపం ఎప్పుడూ పల్లెటూళ్ళలో ఉండలేదు, తనకిక్కడ కష్టమే, మనమే అర్థం చేసుకోవాలి అని అన్నయ్యను కూడా పంపించేశారు. 2 రోజుల తర్వాత అన్నయ్య వచ్చి ఒక వారం ఇక్కడే ఉన్నాడు. మా కోసం కారు కొన్నాడు, ఇంటి సౌకర్యాలు పెంచాడు. నన్ను పొలం తీసుకెళ్ళి, శివాజీ నువ్వు చాలా తెలివైన పని చేశావు, ఊళ్ళోనే ఉండిపోయావు, అమ్మా నాన్నతోనే ఉన్నావు. నేను అంత దూరం వెళ్ళి ఆత్మీయులందరికీ దూరం అయి బావుకున్నదేమిటో నాకేం అర్థం కావట్లేదు. కానీ వెనక్కి రాలేని పరిస్థితి. అనుభవంతో చెప్తున్నాను. నువ్వన్నా అమ్మా నాన్నలకు ఒక మంచి కోడలిని తీసుకునిరా, మన ఇంటికి చక్కని ఇల్లాలిని తీసుకునిరా. ఈ ఊరిని, మన భావాలను, మన పెద్దలను గౌరవించే ఒక మంచి అమ్మాయిని తీసుకునిరా. పై పై మెరుగులకు లొంగిపోకు. భగవంతుడి దయ వలన మనకు డబ్బుకేమీ లోటు లేదు. నేను ప్రతి నెల $1000 పంపిస్తాను, దేనికైనా వాడుకో. నీకు అవసరం లేకపోతే ఊరి బాగు కోసం ఖర్చు పెట్టు. ప్రత్యక్షంగా నేనేమీ చేయలేకపోయినా పరోక్షంగా ఎప్పుడూ నీతోనే ఉంటాను. ముఖ్యంగా మనల్ని ఇంత వాళ్ళని చేసిన అమ్మా నాన్నల్ని సుఖపెట్టు అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. నువ్వింతగా చెప్పాలా అన్నయ్య? తప్పకుండా నువ్వు చెప్పినవన్నీ చేస్తాను అని మాటిచ్చాను. నా మనసులో ఉన్న మాట కూడా అదే. వదిన ప్రవర్తన చూశాక, మా స్నేహితుల బాధలు విన్నాక నేనేం చేయాలో స్పష్టంగా అర్థమైంది. అప్పటినుంచి నీకు తెలియకుండా నిన్నే చూస్తున్నాను సరళ. చూసే కొద్దీ నాకెంతో ఆనందం, నీ మీద ఇష్టము కలిగాయి. నీ ప్రవర్తన, నీ మంచితనం, నీ దైవభక్తి, మీ నాన్న మీద నీకున్న ప్రేమ, ఆయన పట్ల నువ్వు చూపిస్తున్న శ్రద్ధ నన్ను ముగ్ధుణ్ణి చేశాయి. చెప్పు సరళ, నా భావాలను, నా ఆశయాలను అర్థం చేసుకుని నా వెంట ఉండి నన్ను ప్రోత్సహిస్తూ మా అమ్మా నాన్నల్ని ప్రేమగా చూసుకుంటూ ఉండటానికి నీకన్నా మంచి అమ్మాయి నాకు దొరుకుతుందంటావా? వదినను చూసే కొద్దీ నాకు ఆమెలో అందం కాదు, వికృత రూపం కనిపించసాగింది. నువ్వు సినిమా హీరోయిన్లా ఉండకపోవచ్చు, కానీ నీ మొహంలో ఆకట్టుకునే సౌమ్యత నాకెంతో అందంగా కనిపిస్తోంది.
ఈరోజు అనుకోకుండా ఇలా దైవ సన్నిధిలో కలిసి మనసు విప్పి మాట్లాడుకునే అవకాశం వచ్చింది. ఇది ఆ భగవంతుడి సంకల్పమే. ఏదో సినిమా పాటలో అందమే ఆనందం అని పాడారు. అందం ఆనందం కాదు సరళ, ఆనందమే అందం. తన ప్రేమతో కుటుంబానికి ఆనందం పంచే అమ్మాయే నిజమైన అందగత్తె. ఏమంటావు సరళ? మీ నాన్న కూడా మనతోనే ఉంటారు, నన్ను పెళ్లి చేసుకుంటావా అని ప్రేమగా అడిగాడు. అతని కేసి ఎంతో ఆనందంగా చూసింది సరళ. లేచి వెళ్ళి రాముడికి నమస్కారం చేసింది. తర్వాత శివాజీ పాదాలను తాకి కళ్ళకద్దుకుంది. ఎంత వేగంగా గుడికి వచ్చిందో అంతే వేగంగా వెళ్ళిపోయింది. ఈసారి ఆనందంతో, కృతజ్ఞతతో, సంతోషంగా ఆమెనే చూస్తూ గుడిగంట మోగించాడు శివాజీ. అదండి కథ. ఒక మంచి ఉద్దేశం కోసం ఆయన ఒక మంచి అమ్మాయిని ఎంచుకున్నాడు. ఎందుకంటే చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. వాళ్ళ అన్నయ్య పంపించే డబ్బులు కావచ్చు, ఇంకా కావచ్చు, అవన్నీ ఊరి బాగు కోసం అలాగే ఇంటి బాగు కోసం వాడాలి. అందరం ఒక స్థాయికి చేరాలి, ఓ మంచి కార్యక్రమాలు జరిపించాలి. దానికి ఒక మంచి కోడలి సపోర్ట్, అంటే మంచి భార్య సపోర్ట్ ఉంటే అది ఇంకా ఈజీ అవుతుంది. లేకపోతే ఏమవుతుందంటే, నీకెందుకు రోడ్ల మీద వాళ్ళతో పని లేదా, నీ పని నువ్వు చేసుకో అని అనేవాళ్ళు ఉంటారు. సో అలా కాకుండా ఆమె సపోర్ట్ చేస్తుందని ముందే మొత్తం విషయం అంతా ఆమెకి చెప్పి ఆమెను పెళ్లి చేసుకోవటానికి సంకల్పించాడు. అదే అంటున్నాడు, అందమే ఆనందం కాదు, ఆనందమే అందం అని. ఆ ఆనందాన్ని తెచ్చుకోవటానికి ఆయన ఒక ప్రయత్నం చేశాడు. Thank you.